అందరికీ నమస్తే. స్ట్రాబెర్రీ వెఫర్ రోల్స్. దీనికి ముక్కాలు కప్పు మైదాపిండి, హాఫ్ కప్పు షుగర్ పౌడరు, అలాగే ఒక spoon baking powder, half spoon baking soda, తర్వాత కొంచెం 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అంటే మన రిఫైన్డ్ ఆయిల్, తర్వాత కొంచెం స్ట్రాబెర్రీ ఫ్లేవర్, తర్వాత ఫుడ్ కలర్ ఇలాగ వేసేసుకొని, ఫుడ్ కలర్ నేను లైట్గా వేస్తున్నాను అండి, హెల్త్కి మంచిది కదని. కొంచెం మీరు ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకుంటే డార్క్గా వస్తుంది రోల్స్ అనేది. ఇందులో మైనస్ ఏంటంటే మైదాపిండి. మైదాపిండి లేకపోతే బాగుంటుంది, కానీ గోధుమ పిండితో ట్రై చేశానండి నేను, రాలేదు. 2-3 సార్లు ట్రై చేస్తే విరిగిపోతున్నాయి. మైదాపిండితో అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకుంటా చూడండి, ఇలాగ కన్సిస్టెన్సీ అనేది మనకి దోశ పిండిలాగా ఉండాలి. ఒకటేసారి ఎక్కువ పాలు వేసుకోకుండా కొంచెం కొంచెం పాలు వేసుకుంటే కలుపుకోండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ప్యాన్ అనేది పొయ్యి మీద పెట్టకుండా కింద పెట్టేసుకొని ఇలా నేను చూపించిన విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. సెకండ్ దోశ కూడా మనము సెకండ్ వేఫర్ చేసేటప్పుడు కూడా మనము కొంచెం మంట తగ్గించేసుకొని ప్యాన్ పక్కన పెట్టేసుకొని సెకండ్ది వేసుకోవాలి. ఫస్ట్ది అయితే ఇట్లా వేసేసుకోవాలి మనము. వేసేసుకొని దీనిని బ్రష్ తోటి స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం దీనిని పొయ్యి మీద పెడతాం కదా, ఒక వేఫర్ రెడీ అయిన తర్వాత మనం స్టవ్ నుంచి ప్యాన్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు కొంచెం చల్లగా అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇలాగా మళ్ళీ వేసుకోవాలి. ఇలాగా వేసేసుకోవాలి ఇవి స్టెప్ బై స్టెప్. ఇలాగ వేసేసుకొని దీన్ని ఇప్పుడు మనము స్టవ్ మీద సిమ్లోనే 1-2 మినిట్స్ పెట్టేసుకోవాలి. ఇలాగ డ్రై అయ్యాక స్లోగా టర్న్ చేసుకోవాలి. మనం ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకుంటే మంచిగా స్ట్రాబెర్రీ కలర్లో అంటే డార్క్ కలర్లో కనిపిస్తాయి. నేను లైట్గా వేసాను కాబట్టి ఇలా లైట్గా ఉంది కలరు. చూడండి, ఇంతే అండి, చాలా ఈజీగా. దీన్ని స్టిక్తో ఫాస్ట్గా రోల్ చేసుకోండి. కొంచెం లేట్ చేశారనుకోండి క్రిస్పీగా అయిపోతే విరిగిపోతాయి. ఇలాగనే అన్నీ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, చాలా మంచిగా వచ్చింది. మీరు కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకుంటే డార్క్ కనిపిస్తాయి, అంతే. ఇంతే. సెకండ్ది కూడా ఇలాగనే మళ్ళీ రోల్ చేసేసుకోవాలి. ఇలాగే అన్నీ రోల్ చేసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద మనము ఒక 5 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకుంటే ఒకవేళ ఎక్కడన్నా మెత్తగా ఉంటే అది కూడా చాలా క్రిస్పీగా అయిపోతాయి. చూడండి, ఇంత ఈజీగా స్ట్రాబెర్రీ వెఫర్ రోల్స్ మనం రెడీ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇది మైనస్ పాయింట్ ఏంటంటే మైదాపిండి. Thank you.